అంటే ప్రత్యేకించి బుక్లో కొన్ని పేజీలు నేను చూసినప్పుడు డేట్లు పర్టికులర్గా మెన్షన్ చేసి ఉన్నాయి.
ఓకే.
ఏంటంటే ఆ డేట్లకి ఏదైనా అంటే మెయిన్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆ! అంటే, అంటే అండి అంటే అండి ఆహ్, టైటిల్ జస్టిఫికేషన్ ఇవ్వడానికి డైరీ రాయలేదు అక్కడ. నేను చెప్పాను కదా!
హ్మ్.
స్టార్ట్ చేసేసరికి డైరీ అనేది లే.
అవును.
డైరీ అంటే అమ్మాయి లైఫ్ అని నా నా ఉద్దేశం.
హ్మ్.
అయితే ఏమైందంటే ఒక సారిక ఒక మాట అంటది రామ్ తోటి. నేను కోల్పోయిన జీవితాన్ని నీ కళ్ళతో నేను చూడాలి అనుకుంటున్నాను అంటదనమాట.
హా.
అంటే ఆ అబ్బాయి జీవితాన్ని తను చూడాలనుకుంటున్నాను అంటది.
ఓకే.
ఆ అబ్బాయి రాయడు డైరీ. మరి ఎలా తెలుస్తుంది ఆ అబ్బాయి ఆ అబ్బాయి లైఫ్లో ఏం జరిగింది అనేది?
అవును.
సో ఆ అబ్బాయి వాళ్ళ వైఫ్ రాసుకుంటుంది డైరీ.
ఓకే.
అమ్మాయిలు చాలా బ్యూటిఫుల్గా ప్రేమిస్తారు, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్రెస్ చేస్తారండి.
ఆ!
సో ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే తన లైఫ్లో జరిగిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నిటినీ ఒక బుక్లో రాసుకుంటూ ఉంటుంది. అన్నీ రాసేసుకోదు, కొన్ని రాసుకుంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే ప్రతిరోజు డై కొంతమంది రాస్తారు, డైరీ రాస్తారు, కొంతమంది ప్రతిరోజు రాయరు. అంటే కాలేజ్ డేస్లోనూ ఈ డేస్లో రాస్తారు.
హ్మ్.
తర్వాత లైఫ్లో బిజీ అయిపోయిన తర్వాత ఎప్పుడో ఇంపార్టెంట్ డేట్స్ రాసుకుని ఈ రోజు ఇలా జరిగింది అని రాసుకుంటారు కదా.
అవును.
సో చిత్ర నా నా చిత్ర అన్న పాత్ర సుచిత్ర అలా రాసుకుంటుంది అనమాట.
హ్మ్.
తనతో తన తను మొదటిసారి రామ్ చూసినప్పుడు, తనతో పెళ్ళైనప్పుడు, తనతో మొదటిసారి ఇంటిమేట్ అయినప్పుడు, మొదటిసారి పాప పుట్టినప్పుడు, ఈ ఇన్సిడెంట్స్ మాత్రమే రాసుకుంటుంది.
ఓకే. హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
కరెక్ట్గా ఆ డైరీ ఈమె చదువుతుంది అనమాట. సో ఇండైరెక్ట్గా ఈమె కోల్పోయిన అంటే కదా ఈమె వైఫ్ అవ్వాల్సింది కదా, ఈమె కోల్పోయిన జీవితాన్ని చూసింది.
ఆహాహా! అవును. ఓకే.
సో అది చెప్పాలనుకున్నాను కాబట్టి ఎక్స్క్లూజివ్గా డైరీ అనేసరికి మీకు డేట్స్ రావాలి కదండి.
ఓకే.
సో ఆ డేట్స్ కోసం నేను చాలా తిప్పలు పడ్డాను.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ నైన్టీన్ నైంటీ త్రీలో వినాయక చవితి రోజున అమ్మాయి గణేష్ నిమజ్జనానికి వెళ్ళిద్ది ముంబైలో.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఏ, ఏ రోజు జరిగింది వెతుక్కోవాలి, రీసెర్చ్ చేయాలి, వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలి.
ఓహ్! వెతుక్కోవాలి.
ఓ ఇప్పుడు వీళ్ళిద్దరికి పెళ్ళి ఒక ఒక ముహూర్తంలో జరగాలి.
హ్మ్. అవును.
ఏదో ఒక డేట్ ర్యాండమ్గా రాసేయచ్చు. ఇప్పుడు నేను ఎంత జాగ్రత్త పడి రాసానని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళిద్దరి పెళ్ళి nineteen ninety nineteen ninety May sixteenth జరిగిందని నేను రాసాను, ఏదో క్యాండిడేట్గా రాసే రాసేయచ్చు.
అవును. అవును.
ఆ రోజు ముహూర్తం బాగోపోతే, ఆ రోజు డేట్ బాగోపోతే, ఆ రోజు ఏ అమావాస్య అయితే అమావాస్య రోజు పెళ్ళి ఎలా చేసేవారు అని ఎవరో అడుగుతారండి ఖచ్చితంగా.
హ్మ్. ఓకే. అవును. అవును.
సో ఎన్ని వెతిక్కున్నాను, అన్ని రీసెర్చ్లు చేసుకున్నాను, ఎంతమందిని అడిగాను.
హ్మ్.
ఈరోజు ఆ రోజు ఈ డేట్ బాగుందా అంటే ఈ అమ్మాయి పేరుకి ఈ అబ్బాయి పేరుకి ఈ రోజు పెళ్లి జరిగితే బాగుంటుందా అంటే అట్లీస్ట్ నా నా వరకు నేను పర్ఫెక్షన్గా చేశానని అనుకుంటున్నాను.
ఆ!
ఇప్పటికీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఎవరో ఒకళ్ళు ఇది జరగడానికి అసంభవం రాయొచ్చు, I I don't mind అలా చేస్తే కనుక.
ఆ!
బట్ అంటే ఈజీగా you can ఒక త్రో ఒక స్టోన్ వేసేయచ్చు నా మీద.
అవును.
కానీ ఎంత రీసెర్చ్ బ్యాక్గ్రౌండ్ చేసుకున్న తర్వాతే నేను ముందుకు వచ్చాను.
హ్మ్.
అప్పటికి బుక్గా వస్తుందని ఐడియా కూడా లేదండి. నేను యాప్లో రాసేటప్పుడు అంత జాగ్రత్తగా అంత పద్ధతిగా రాసుకున్నాను.
ఓకే. హ్మ్.
చెప్పాను కదా, నా కోసం నేను చేసుకునేదైనా సరే నేను ఇష్టపడి చేసుకున్నది అది. సో అందుకే మీరు చెప్పిన డేట్స్ అన్నీ అలాగ వచ్చినాయండి.
ఓకే.
అంటే క్యాలిక్యులేట్ చేసుకుని ఈ టైం నుంచి ఈ టైంకి, ఈ టైం నుంచి ఈ టైంకి ఇలా జరగాలి అని రాసుకున్నది అంతే.
హ్మ్. హ్మ్. స్టార్టింగ్‌లో మీరు చెప్పారు, నేను చాలా హార్డ్ వర్క్ చాలా రీసెర్చ్ చేశానని. ఏముంది ఒక స్టోరీ అనుకున్నారు, రాసారు, దాంట్లో హార్డ్ వర్క్ ఏముంటుందా అనుకున్నా. ఇప్పుడు అర్థమైంది మీరు డేట్ గురించి చెప్పిన తర్వాత.
వెళ్ళండి, మీరు ఇప్పుడు క్యాలెండర్‌లో మీరు అక్కడక్కడ చిత్ర ఒక డేట్ రాస్తది. ఆ డేట్ చూడండి క్యాలెండర్‌లో, ఆ రోజు సండే అంటే సండేనే ఉంటది.
ఆ!
మరి అది నైన్టీన్ నైంటీ త్రీ జనవరి సిక్స్టీన్త్ ఏ రోజు వచ్చిందో నాకు ఎలా తెలుస్తుంది?
ఓకే. అవును.
వెతుక్కోవాలి. ప్లస్ ఆ రోజు సండే, అది ఇంకొకటి ఉంటుంది మరీ మరీ ఇంకా అతి అనమాట అది బేసికల్లీ.
వెతుక్కోవాలి.
బట్ చెప్పాను కదా, ఈ అమ్మాయికి వాళ్ళకి రామ్కి అమ్మాయికి పెళ్ళైన తర్వాత నాకు యాక్చువల్లీ పౌర్ణమి కావాలి. బట్ పెళ్ళైన ఆరేడు రోజుల తర్వాత, ఎనిమిది రోజుల తర్వాత పౌర్ణమి వస్తుంది.
ఓకే.
బట్ వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి జరుగుతుంది కదా. సో నేను ఏం రాశానంటే ఇంకొక నాలుగు రోజుల్లో పౌర్ణమి అయినా సరే చంద్రుడు విరబోస్తున్నాడు అని రాసేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా క్యాలెండర్లో నేను చూసుకున్నాను పౌర్ణమి ఎప్పుడు వచ్చిందో చూసాను.
ఓకే.
అంటే ఈ అమ్మాయి వాళ్ళు పెళ్లి జరిగిన పది రోజుల తర్వాత పౌర్ణమి వచ్చింది. సో ఒక నాలుగు రోజులు గ్యాప్ వదిలి ఇంకో నాలుగు రోజుల్లో పౌర్ణమి అని రాసుకున్నాను నేను.
హ్మ్.
So మీరు ఇప్పుడు ఫిబ్రవరి నైన్టీన్ నైన్టీ త్రీకి వెళ్ళి చూసుకుంటే నేను చెప్పిన డేట్కే పౌర్ణమి ఉంటుంది.
okay. హ్మ్. అమ్మో! మాకంత ఓపిక లేదు.
లే, I'm glad that మీకు అంత ఓపిక లేదు కాబట్టి, మీకు ఓపిక ఉండి మీరు కోడిగుడ్డు మీద ఈకలు పీకాలనుకుంటే నేను ఇంత జాగ్రత్త పడ్డానని చెప్తున్నాను.
<laughs> ఆ! <laughs> ఓకే. అంటే ఎక్కడ ఇస్తే బెస్ట్ ఇవ్వాలి.
అది అదే
ఎక్కడ ఏది కూడా మిస్టేక్ ఉండకూడదు మీ వర్షన్‌లో అని అనుకున్నారు మీరు.
అంతే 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 అంతే.
నిజంగా అంటే ప్రతి ఇది ఫస్ట్ బుక్కా? ఫస్ట్ బుక్ కాబట్టి ఇంత జన నెక్స్ట్‌వి కూడా.
అదే ఫస్ట్ బుక్, అదే ఫస్ట్ బుక్ నేను రాసిన మొదటి my first work అని చెప్పొచ్చు. అప్పటిదాకా నేను ఏమీ రాయలేదు.
హ్మ్.
అంతకుముందు ఒక చిన్న నాస్టాలజిక్ కథ ఒకటి రాశాను. అది కథను కూడా నాస్టాలజిక్, ఈ సంక్రాంతి మా చిన్నప్పుడు ఎలా ఉండేది అని ఒక చిన్నది రాశాను, ఒక ఎస్సేలాగా రాశాను.
హ్మ్.
బట్ నేను ఫస్ట్ డైరెక్ట్గా దీంతో మొదలు పెట్టేశాను నవల.
ఓకే.
అంతే.
అంటే ఇది ఫస్ట్ కాబట్టి బెస్ట్ ఇచ్చారు. మళ్ళీ వచ్చేవి కూడా మొత్తం ఇంతే హార్డ్ వర్కు ఇంతే ఉంటుందా?
I tried my best అండి, ఎప్పుడు ఇచ్చినా బెస్ట్ ఇవ్వాలని అనుకుంటాను. ఇది నేను మొదట రాసేటప్పుడు అండి, నేను ఐటీలో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం ఇంగ్లీష్ వస్తుంది. అండ్ ఇంకొకటి నమ్మే విషయం ఏంటంటే, అమ్మాయి నైన్టీన్ ఎయిటీస్లో ఇంజనీరింగ్ చదువుకున్న అమ్మాయి అండి.
హ్మ్.
ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతారు.
హ్మ్.
నైన్టీన్ ఎయిటీస్ అంటే ఇప్పుడు మీరు పాత యాక్టర్స్ ఎవరైనా ఇంటర్వ్యూస్ చూడండి, ఓల్డ్ యాక్టర్స్ ఇంగ్లీష్ ఇరక్కొట్టేస్తారు.
అవును. అవును.
ఇప్పుడు కాంచనా గారు ఉన్నారు, ఎంత బాగా మాట్లాడతారండి ఇంగ్లీష్.
హ్మ్. ఆ!
సో వాళ్ళు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడేవారండి. ఇప్పుడు మనము ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లు వీధి వీధికి వచ్చేసి బట్లర్ ఇంగ్లీష్ వచ్చింది. I'm so sorry to say this, but అంటే అంత ఫ్లూయెన్సీ ఉండదు.
హ్మ్.
వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు. సో నైన్టీన్ ఎయిటీస్లో ఇంజనీరింగ్ చేసిన అమ్మాయి కాబట్టి నా క్యారెక్టర్ ఇంగ్లీష్ మాట్లాడుతుందని రాసుకున్నాను.
ఆ! హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నాకు బ్యాష్ అనమాట, తెలుగు కథ ఇంగ్లీష్లో ఎక్కువ ఉన్నాయి అని. సో అదంతా మార్చుకుని నేను తెలుగులో, అంటే అబ్బాయి అంటాడు యాక్చువల్లీ రామ్ అంటాడు, you're a slow poison, you're slowly getting into me అని రాస్తాడు.
హ్మ్.
బట్ దాన్ని నేను తెలుగులో మార్చి నువ్వు ఒక తీయని విషయం మెల్లగా నాలో చేరుతున్నావు అని రాశాను. ఇది కూడా బాగుంది యాక్చువల్లీ వినటానికి, ఇంగ్లీష్లో ఎంత బాగుందో తెలుగులో కూడా.
చాలా బావుంది. అవును.
సో నేను రాసే ప్రాసెస్లో ఎంజాయ్ చేశాను అనమాట.
ఆ!
సో అలాగే సెకండ్ బుక్ ఏంటంటే తెలుగు ఇంకా అదే మితిమీరిపోయింది. ఎందుకంటే ఇక్కడికి ఇక్కడికి నాకు అనుభవం వచ్చేసింది కదా, one and half year two years అయిపోయింది కదా.
<chuckles> అనుభవం వచ్చింది. ఆ!
సో ఈ జర్నీలో నేను ఎక్కువ తెలుగు వాడేసాను.
హ్మ్.
కొంచెం సంస్కృతం అని చెప్పలేను, సంస్కృతం నాకు రాదు, I wish నాకు సంస్కృతం వచ్చింటే బాగుండదని కొన్ని పదాలు మాత్రం నాకు ఇష్టమైన తెలుగులో పదాలు మాత్రం రాశాను అనమాట.
<chuckles> హ్మ్. హ్మ్.
కొంచెం మేబీ మీకు అది అర్థాలు తెలియకపోతే మీరు డిక్షనరీ వెతుక్కోవాల్సి ఉండొచ్చు.
హ్మ్.
బట్ ప్రయత్నించానండి.
హ్మ్.
ప్రతిదీ అమ్మ డైరీ అంత హిట్ అవ్వాలని నేను లేదు, బట్ అయితే మాత్రం సంతోషమే.
అవును.
ఒక రైటర్గా ఏముంటుందండి, ఇప్పుడు ఏదో అంటారు కదా, అమ్మకి ఇద్దరు పిల్లలు సమానమే అంటారు కదా, సో నాకైతే రెండు సమానమే.
నిజంగా. ఆ!
In fact if I want to be honest with you, second బుక్కి second దాంట్లో వచ్చే క్యారెక్టర్స్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే చదివిన వాళ్ళలో చెప్తున్నాను, వాళ్ళు కంపేర్ చేసినప్పుడు మా పబ్లిషర్సే, ఇంకా వేరే వాళ్ళకి ఎందుకు, మా పబ్లిషర్సే మొన్న రీసెంట్గా ఇలా అందరినీ పెట్టుకుని నేను అడిగాను.
చదివిన వాళ్ళు. ఓకే. హ్మ్.
వాళ్ళందరూ అడుగుతుంటే సెకండ్ బుక్ బాగుంటుందా ఫస్ట్ బుక్ బాగుంటుందా అంటే నాకైతే పర్సనల్లీ సెకండ్ బుక్ నచ్చింది అన్నారు ఇద్దరు మా పబ్లిషర్స్ ఇద్దరు.
ఆ!
So I hope second book కూడా
హ్మ్.
చూద్దామండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అలాగే కూర్చుంటామో మనం.
అవును. అప్పుడు నేను బుక్ అంతా చదివి కూర్చుంటా.
సెకండ్ చదివితేనే వస్తాను నేను,
<laughs> మీరు ఇంత తొందరగా వస్తారనుకోలే నేను.
నేను తొందరగా రావాలనుకోలేదు.
<laughs> ఓకే. మీకు ఎవ ఏ క్యారెక్టర్ ఇష్టం మీకు ప్రత్యేకించి ఇందులో?
సారిక అండి, సారిక చిత్ర అంటే బేసికల్గా కథ మొత్తం సారిక నెరేటివ్లో జరుగుతుంది.
సారిక. హ్మ్.
ఆ అమ్మాయి ఒక పదిహేడేళ్ళ అమ్మాయి నుంచి యాభై ఏళ్ళ అమ్మాయిగా ఆ అమ్మాయి ట్రాన్సిషన్ నాకు చాలా ఇష్టం.
హ్మ్.
అండ్ సిచ్యువేషన్స్కి తగ్గట్టు తనని తను మార్చుకుంటూ ఉంటుంది. అంటే ఇంట్లో అమ్మ దగ్గర ఉన్నప్పుడు, తన రామ్ దగ్గర ఉన్నప్పుడు ఒక పెంకితనం ఉంటుంది అమ్మాయి దగ్గర, అల్లరి చేస్తుంది.
అవును.
పెళ్ళైపోయిన తర్వాత ఒక గంభీర్యాన్ని తెచ్చిపెట్టుకుంటుంది అమ్మాయి, అంటే ఆటోమేటిక్గా వస్తుంది కదా, తను ట్రాన్సిషన్ అవుతూ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
సో మెల్లగా చేరు మారుతూ ఉంటుంది అది. బట్ ఆ కొంటెతనం ఉంటుంది ఆ అమ్మాయిలో. అండ్ ఒక మదర్గా అయిపోయిన తర్వాత ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకుని సన్ని పెంచేది.
కంట్రోల్ చేసుకుంటా.
సో ఈ ట్రాన్సిషన్స్ ఆ అమ్మాయి క్యారెక్టర్లోనే ఉంటాయి. చిత్ర క్యారెక్టర్ లైవ్లీగా ఉంటుంది.
హ్మ్.
అంటే Chitra is a character like ఈ రోజుని నువ్వు ఆస్వాదించు, రేపటి గురించి నిన్నటి గురించి ఆలోచించుకొని చెప్పే టైపు. సో అదే చెప్పుద్ది రామ్కి, అదే చెప్పుద్ది.
హా!
ఆ అబ్బాయి వేరే అమ్మాయిని ప్రేమించిన అబ్బాయి your a slow your slow poison, you're slowly getting into me అని చెప్పి అబ్బాయి చేత చెప్పించిందంటే మామూలు అమ్మాయి కాదు చిత్ర.
హ్మ్. మామూలు విషయం. అవును. అవును.
సో నేను పర్సనల్గా బాగా ఇష్టపడే క్యారెక్టర్స్ ఇవి రెండు.
హ్మ్.
చిత్ర క్యారెక్టర్స్లా అమ్మాయి ఉండాలని మాత్రం నేను కోరుకుంటాను.
హ్మ్. ఆహ్, మీరన్నట్టుగా నిజంగా ప్యూర్ లవ్ అనేది తెలిసిపోతుంది ఇదంతా వింటుంటే.
So yeah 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 no you just go through this. Already మీకు కావాల్సిన దానికన్నా ఎక్కువ స్పాయిలర్స్ వచ్చేసినాయి. But I always say this thing అండి, రైటర్ దగ్గర నుంచి స్టోరీని వినటము, కథను తెలుసుకోవడం అనేది ఒక లగ్జరీ.
<chuckles> నిజంగా.
నా ఫ్రెండ్స్కి నేను అదే చెప్తూ ఉంటాను. మొన్న కూర్చోపెట్టి చెప్పాను నేను, ఒక రెండు ఎపిసోడ్లు చెప్పాను నేను వాళ్ళకి అంతే.
హ్మ్.
వాళ్ళకి ఎంత బాగుందో ఎంత బాగుందో ఎంత బాగుందో. సో అంటే లగ్జరీ అది అందరికీ దక్కదు.
అవును.
I'm glad at least మీకు దక్కింది.
నాకు దక్కింది. నిజంగా హ్యాపీ. ఆహ్, నిజంగా ఆ స్టోరీని మీతో ఇలా కొద్దో గొప్పో అయినా చెప్పించుకొని వినడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అందులో అన్ని పుస్తకాలు వేరు, ఈ పుస్తకం వేరు. ఒక వన్ వీక్‌లో టెన్ కాపీస్ ఏదైతే సేల్ అయిన పుస్తకం అని మనం ఇందాక మాట్లాడుకున్నామో, పదివేలు సేల్ అవ్వటమే కాదు, లక్ష దాటిన పుస్తకము అంటే ఈ మధ్య కాలంలో ఈ ఒక్క పుస్తకమే అని చెప్పి కూడా నేను విన్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉందండి.
Thank you,
ఆహ్, ప్రతి ఒక్కరికి ఉంటుంది మిమ్మల్ని కలవాలని ఈ బుక్ చదివిన తర్వాత. నిజంగా అదృష్టం నాకు దక్కింది.
thank you so much అండి. Thank you so much.
Thank you అండి.
Thank you.
Thank you very much. నమస్తే.
నమస్తే.